వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా నేను ఇప్పుడు ఒక బుక్ చదువుతున్నా. ఏంటంటే అది grow rich and think rich, ఆలోచించండి ఐశ్వర్యవంతులు కండి. ఇది నెపోలియన్ హిల్ అనే రచయిత ఈ బుక్ను చేయటం, రాయటం జరిగింది. బుక్ రివ్యూ మొత్తం కాదు, సింపుల్గా నేను ఒక సింపుల్ సెంటెన్స్ చెప్తా. ఎవరైతే రిచ్ కావాలనుకుంటున్నారో, ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళకి మెయిన్ ఉండాల్సింది ఏంటంటే పట్టుదల. పట్టుదల ఉంటే చాలు. ఇన్ కేస్ ఇక్కడ రచయిత ఇంకోటి కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మీకు పట్టుదల లేదనుకోండి, పట్టుదల ఉన్న ఒక నలుగురితో కలిసి ట్రావెల్ చేయండి. ఆ నలుగురిలో ఎవడో ఒకడు మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తాడు. అలాగే కానీ లేజీ పీపుల్, వాళ్ళకి ఏ గోల్ లేని పీపుల్ ఏమంటుంటే లైఫ్ అలాగే అయిపోద్ది. అందుకే మనకు లేకున్నా పర్లేదు, ఉన్నోళ్ళు ఒక నలుగురు ఉంటే మన పక్కన పెట్టి ఏదో ఒక టైంలో ఎవడో ఒకడు మనల్ని ఇన్స్పైర్ చేసేస్తాడు. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా కానీ సింగిల్గా వెళ్తే ఎవరు మనం వినగాలి. అందుకనే 4 మైండ్స్ కలిస్తేనే మాస్టర్ మైండ్ తయారవుద్ది. 4 మైండ్స్లోంచి 4 రకాలైన థాట్స్ వస్తాయి. అక్కడి నుంచి ఒక ఆలోచన అనేది ప్రారంభమైద్ది. ఇప్పుడు మనం ప్రపంచంలో చూస్తున్నటువంటి అతి పెద్ద కంపెనీలు కూడా ఆ 4 మాస్టర్ మైండ్స్ నుంచి వచ్చినవే. అంతెందుకు, మన బయట వర్క్ ఎన్విరాన్మెంట్లో కూడా చూడండి, అందుకే సమావేశాలు పెడతారు, అందరినీ సలహాలు అడుగుతారు. అందుకే మనకు పట్టుదల లేకున్నా పర్లేదు, నలుగురు పట్టుదలతో ఉందాం. Yeah, thank you.